స్థానిక RTC బస్టాండ్ వద్ద ఉన్న కార్మిక సంక్షేమ ఆటో డ్రైవర్స్ అండ్ వర్కర్స్ union ఆధ్వర్యంలో గణపతి వినాయక చవితి సందర్భంగా ఆదివారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శాసన మండలి సభ్యులు లేళ్ల అప్పిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భక్తి ప్రవృత్తులు సంస్కృతి సాంప్రదాయాలకు మాత్రమే కాక సామాజిక చైతన్యానికి ప్రతీక వినాయక చవితి వేడుక అని శాసన మండలి సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లేళ్ల అప్పిరెడ్డి స్పష్టం చేశారు. అందుకే కులమతాలకు అతీతంగా అన్ని సామాజిక వర్గాల ప్రజలు ఈ పర్వదినాన్ని సంతోషంగా జరుపుకుంటారని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు president S Pavan Kumar, secretary Sheikh Dada, Sheikh Rahmatullah, vice president Bujjibabu, committee సభ్యులు శ్రీను, పోలిరెడ్డి మాల్యాద్రి, పుల్లారావు శ్రీకాంత్, దుబాయ్ శ్రీను, సందాని మరియు మరియబాబు తదితరులు పాల్గొన్నారు.
కోరుతున్నాం. తిన్న తర్వాత ప్లేట్లు, గ్లాసులు ట్రక్కు పెట్టారని ట్రక్కులో వేయవలసిందిగా కోరుతున్నాం. ఆ కూలింగ్ వాటర్ ఎవరు కూడా చేతులు కడగొద్దండి. కూలింగ్ వాటర్ తో చేతులు ఎవరు కడగొద్దు. రప్పులో నీళ్లుంది, ఆ నీళ్లతో మాత్రమే కడగాలి. మళ్ళీ కావాల్సినంత మాత్రమే పెట్టించుకోండి. తిన్న తర్వాత ప్లేట్లు, గ్లాసులు అక్కడ ట్రక్కులో పెట్టారండి. ట్రక్కు ఆ ట్రక్కులో వేయవలసిందిగా కోరుతున్నాం. కార్మిక సంక్షేమ ఆటో డ్రైవర్స్ వర్కర్స్ యూనియన్ వారి ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ లింగగిరి నందు పదకొండవ సంవత్సరం గణపతి మహోత్సవం సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
రెండు నిమిషాలు.
కావున భక్తులందరూ కూడా వచ్చేసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామి వారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారిని వారి యొక్క కుటుంబాన్ని, వారి యొక్క వ్యాపారాన్ని ఆ విఘ్నేశ్వరుడు చల్లగా కాపాడాలి.
లాగు మూసు, ఒక్కొక్కరు లాగు, ఒక్కొక్కరు తీసుకో చాలు.
మన వాలంటీర్లందరూ కూడా సహకరించాలి.
విఘ్నాలను తొలగించే దేవుడు వినాయక చవితి సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మాత్రమే కాదు దేశవ్యాప్తంగా పండుగని పెద్ద ఎత్తున జరుపుకున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. బస్టాండ్ దగ్గర ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఆటోకి సంబంధించినటువంటి డ్రైవర్లు అందరూ కూడా కలిసి పవన్ నేతృత్వంలో అందరూ కూడా ఐకమత్యంతో కులాలు మతాలు పక్కన పెట్టి ఆదిదేవుడైనటువంటి విఘ్నేశ్వర స్వామిని వినాయక చవితిని పెద్ద ఎత్తున జరుపుకుంటూ ఉంటారు. నేను కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటా. ఎందుకంటే ఇది ఒక అదృష్టంగా భావిస్తూ ఉంటా. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా కార్మికులు, శ్రామికులు. మీరు చూస్తూ ఉన్నారు, భోజనానికి వచ్చిన వాళ్ళు కూడా చూస్తే అర్థమవుతూ ఉంటుంది.
అటువంటి వాళ్ళకి అన్నదాన కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున జరిపే కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి అందరినీ కూడా, ఎందుకంటే నేను ఆటో డ్రైవర్లను, ఎందుకంటే వాళ్ళందరూ కూడా నాకు తమ్ముళ్ళు, వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను.